ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే, ఇప్పటివరకు మనం తెలంగాణ గురించి మాట్లాడుకున్నాం. ఏపీలో కొంతమంది సమస్యలు పంపించడం జరిగింది. ఇప్పుడు సాదాబైనం ద్వారా ఏదైతే భూములు కొనుగోలు చేస్తే వాటికి సంబంధించి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఎట్లా అన్న విషయం గురించి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళొకసారి అవకాశం కల్పించింది సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం. ఈ రోజున కొత్త జీవో ప్రకారం నియమం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూమిని గనక పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు కొనుగోలు చేసి ఉన్నట్లయితే ఇప్పుడు క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు. ఇది మంచి అవకాశం. దీంట్లో ఎవరు చేసుకోవాలి? ఇప్పుడు ఈ ఈ కేటగిరీలో గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ భూమి అయి ఉండి రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు కొనుగోలు చేసి ఉంటే వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలి. ఎప్పటి వరకు చేసుకోవాలి అంటే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గడువు ఉంది. అంటే ఇంకొక రెండేళ్ల పాటు ఎప్పుడైనా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎవరికి దరఖాస్తు చేయాలి? తహసీల్దార్కి దరఖాస్తు చేయాలి. ఫారం టెన్లో దరఖాస్తు పెట్టాలి. అది ఆన్లైన్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఈ సేవా కేంద్రం ద్వారా కానీ గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా అందులో ఫారం టెన్ ఉంటుంది. ఆ ఫామ్ టెన్లో నింపి దరఖాస్తు పెట్టాలి. దరఖాస్తుతో పాటుగా ఈ డాక్యుమెంట్ యొక్క నకలు పెట్టాలి. ఏది ఏ కాగితంతో అయితే కొన్నారో ఆ కాగితం యొక్క జిరాక్స్ కాపీ కూడా, స్కాన్ కాపీ కూడా పెట్టాల్సి వస్తుంది. దరఖాస్తు పెట్టిన తర్వాత ఏం జరుగుతుందంటే తహసీల్దార్ విచారణ చేయాలి. దరఖాస్తు ముట్టిన తొంభై రోజుల్లోగా సంబంధిత వ్యక్తులకు నోటీసులు ఇవ్వాలి. కొన్నాయనకి, అమ్మిన ఆయనకి, రికార్డులో పేరున్న వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. గ్రామంలో విచారణ చేయాలి. ఎవరు అన్న ఆధీనంలో భూమి ఉందనేది చూడాలి. కొన్న ఆయన ఆధీనంలో ఉందా లేదా చూడాలి. అడంగల్లో ఏమైనా సాగుదారి కాలంలో ఉందా, లేకపోతే అది లేనప్పుడు ఇతర సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా, అది భూమి అభివృద్ధి పథకంలో ఏమైనా డబ్బులు వచ్చినాయా, రుణాలు ఏమైనా తీసుకున్నారా, మార్కెట్లో అమ్మినప్పుడు ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఎలక్ట్రిక్ కనెక్షన్ కానీ ఇరిగేషన్ వాళ్ళకి సంబంధించిన ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా చూడాలి. ఇవేవి దొరకకపోతే స్థానికంగా విచారణ చేసి చుట్టుపక్కల రైతులను, గ్రామంలో పెద్దోళ్ళను విచారణ చేసి పంచనామా చేసుకోవాలి. ఈ రిపోర్ట్ల ఆధారంగా ఒక ఆర్డర్ పాస్ చేయాలి ఈ సాదా బైనామా క్రమబద్ధీకరణ చేస్తూ. ఒకవేళ ఈ సాదా బైనామా దరఖాస్తు పెట్టుకున్న వ్యక్తి చిన్న సన్నకారు రైతు అయితే, చిన్న సన్నకారు రైతు అంటే తనకు ఉన్న భూమి, కొనుగోలు చేసిన భూమి మొత్తం కలిపితే ఐదు ఎకరాల డ్రై ల్యాండ్ లోపలన్న ఉండాలి, వెట్ ల్యాండ్ అయితే రెండున్నర ఎకరాల లోపు ఉంటే మనం చిన్న సన్నకారు రైతు అంటాం. అంటే ఆల్రెడీ ఆయనకు ఉన్నది కొనుగోలు చేసి రెండు కలిపి చూడాలి. నాకు ఆల్రెడీ ఐదు ఎకరాల భూమి ఉంది, నేను ఆ లెక్క ప్రకారం అయితే నేను చిన్న సన్నకారు రైతు అవుతా, కానీ అదనంగా రెండు ఎకరాలు కొన్నా అంటే మొత్తం కలిపితే ఏడు ఎకరాలు అవుతుంది. సో ఏడు ఎకరాలు అయితే అప్పుడు నేను చిన్న సన్నకారు రైతు డెఫినేషన్లో రాను. ఎవరైతే చిన్న సన్నకారు రైతు డెఫినేషన్లో వస్తారో వాళ్ళకి ప్రభుత్వము రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇచ్చింది, ఏం ఫీజు కట్టాల్సిన పని లేదు. అది కాకపోతే కనుక ఫీజు కట్టించుకుంటారు. ఈ ఫీజు కట్టిన తర్వాత తహసీల్దార్ గారు ఒక సర్టిఫికేట్ జారీ చేస్తారు. దాన్ని మనం థర్టీన్ బి సర్టిఫికేట్ అంటాం. ఈ సర్టిఫికేట్ అర్థమైందంటే మీ దగ్గర ఏదైతే సాదా కాగితం ఉందో, తెల్ల కాగితమో స్టాంప్ కాగితమో, ఈ సర్టిఫికేట్ వచ్చిన రోజు నుంచి మీ చేతిలో ఉన్న తెల్ల కాగితం కాస్త రిజిస్ట్రేషన్ కాగితంగా మారుతుంది. అంటే ఆ విలువ వస్తుంది దానికి.
తర్వాత ఇంకొక కాగితము సబ్ రిజిస్ట్రార్కి పంపుతారు, థర్టీన్ సి సర్టిఫికేట్ పంపుతారు. ఈ అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకుని ఆయన ఏదైతే సాదా కాగితం ఇస్తారో ఆ ఒరిజినల్ కాపీని కూడా సబ్ రిజిస్ట్రార్కి పంపుతారు. ఈ వాళ్ళు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వాళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర ఉండే రికార్డులో దీన్ని ఎంట్రీ చేస్తారు. ఒకసారి థర్టీన్ బి వచ్చిన తర్వాత వన్ బిలో కూడా నమోదు చేసి పాస్ పుస్తకాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రక్రియ మొత్తాన్ని కూడా తొంభై రోజుల్లోగా పూర్తి చేయాలని చెప్తుంది చట్టం. దీంట్లో కొన్ని క్లారిఫికేషన్స్ కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఈ జీవో అసైన్మెంట్ భూములకు వర్తించదు. నేను అసైన్మెంట్ భూములు కొన్నానంటే సాదా బైనామా కింద చేయరు, సీలింగ్ మిగిలిన భూములు చెయ్యరు, ఇంటి స్థలాలను చేయడానికి వీలు పడదు. ఈ స్పష్టత ఇచ్చుకుంటూనే ఇంకొక మాట కూడా చెప్పారు. ఏవైతే మీరు చిన్న చిన్న కారణాలు చెప్పి, అంటే సర్వే నెంబర్ మ్యాచ్ కావట్లేదనో, లేదా అమ్మిన ఆయన అభ్యంతరం చెప్తున్నాడనో, లేకపోతే స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి పోతే పక్క రైతులు రాలేదనో, హాజరు కాలేదు, ఇట్లాంటి కారణాలతోటి తిరస్కారం చేయొద్దు. మీరు తప్పకుండా ఒకసారి కాబట్టి రెండుసార్లు మీరు విచారణ చేసి స్థానిక విచారణలో కనుక ఆయన అనుభవంలో ఉన్నట్టుగా తేలితే పట్టా చేయాలి. అభ్యంతరం చెప్పినంత మాత్రం ఆపొద్దు, దానికి ఆధారాలతో కూడిన అభ్యంతరాలు చెప్పినప్పుడు మాత్రమే ఆపాలనే ఒక క్లారిఫికేషన్ కూడా ఇచ్చారు. కాబట్టి ఈ రోజున తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాదా బైనామా ద్వారా కొన్న రైతులకి మరొకసారి ఈ జీవో ద్వారా అవకాశం కలిగింది.
ఏపీలో మరో రైతు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ ఆన్లైన్లో వాళ్ళ రికార్డ్స్ అన్నీ తప్పుగా ఉన్నాయని, అంటే ఒకప్పుడు ఉన్న వేరు, ఇప్పుడు మళ్ళీ వేరు, సో వాటిని మళ్ళీ మార్చుకోవచ్చు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము డిజిటల్ రికార్డులో చాలా ముందంజలో ఉంది. ఎప్పటి నుంచో కూడా రికార్డులని కంప్యూటర్లో తీసుకొచ్చి తప్పు కంప్యూటర్లో తప్పుల సవరణకి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా రకరకాల పద్ధతిలో ఆన్లైన్ రికార్డులు ఉన్న తప్పుల సవరణకి ప్రయత్నం జరుగుతూ ఉన్నా ఈ రోజు కూడా ఆన్లైన్ రికార్డులు తప్పులు ఉన్న ఇబ్బందులు కనపడుతున్నాయి. మరొక పక్కన ఈ మధ్య కాలంలో రీసర్వే కూడా మొదలైన నాలుగైదేళ్ళకెళ్ళి భూముల రీసర్వే జరుగుతుంది. రీసర్వే జరిగినప్పుడు కూడా కొత్తగా మళ్ళీ ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే పాత రికార్డు కంటే భూమి తగ్గటమో పెరగటమో, నెంబర్లు మారటమో, జాయింట్ నెంబర్లు రావటమో, ఇట్లాంటి అన్నిటి మీద. సో ఇప్పుడు ప్రభుత్వం కొన్ని ఈ మధ్యకాలంలో ఉత్తర్వులు కూడా ఇచ్చింది. సర్వేలో తప్పులు ఉంటే ఏం చేయొచ్చు అనే దాని మీద మార్గదర్శకాలు జారీ చేసి గ్రామ స్థాయి నుంచి డివిజన్ స్థాయి వరకు మూడు అంచెలుగా వ్యవస్థను ఏర్పాటు చేసి ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే, సర్వేలో అభ్యంతరాలు ఉన్నట్లయితే సవరించుకోవడానికి ఒక మార్గాన్ని పెట్టడం జరిగింది. అది కాకుండా మిగతా గ్రామాలలో కూడా ఆర్ఓఆర్ రికార్డులో మనం ఏదైతే మీ భూమి పోర్టల్ చూస్తుంటామో, మీ భూమి పోర్టల్లో కనుక తప్పులు ఉన్నట్లయితే ఆర్ఓఆర్ చట్టం కింద ఆర్డీఓ కన్నా అప్పీల్ చేసుకోవచ్చు, రివిజన్ పిటిషన్ జాయింట్ కలెక్టర్ దగ్గర నమోదు చేసుకోవడానికి ఆర్ఓఆర్ చట్టంలో అవకాశం ఉంది. రైతాంగం చేయాల్సిన పనుల్లా రెండే. ఒకటి, ప్రతి రైతు ఒక్కసారన్నా ఆన్లైన్ రికార్డ్ చూసుకోవాలి, కరెక్ట్ ఉందా లేదా, తప్పు ఉందా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా. ఒకవేళ ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నట్లయితే ఆర్ఓఆర్ చట్టం కింద ఆర్డీఓకో జాయింట్ కలెక్టర్కో కనుక దరఖాస్తు పెట్టుకుంటే అప్పీలో రివిజన్ పిటిషన్ దాఖలు చేసుకోగలిగితే ఈ ఆన్లైన్లో ఉన్న పొరపాట్లను సవరించుకోవడానికి అవకాశం ఉంటుంది.
చుక్కల భూమికి సంబంధించి వాళ్ళు ఏమంటున్నారంటే పట్టా ఏ విధంగా చేసుకోవాలి?
ఇది కూడా అంటే ఈ మధ్యకాలంలో వచ్చిన సమస్య, మరీ ముఖ్యంగా రెండు వేల పన్నెండు తర్వాత ఉత్పన్నమైన సమస్య. ఇంతకుముందు మనం ఎప్పుడో చాలా కాలం కింద ఇది మాట్లాడుకున్న, కొన్ని సంవత్సరాల కింద చట్టం వచ్చినప్పుడు రెండు వేల పదిహేడులో చట్టం వచ్చింది ఈ చుక్కల భూముల సమస్యకి. ఆ చట్టం వచ్చినప్పుడు మనం చాలా పెద్ద ఎత్తున చట్టం మీద అవగాహన కల్పించే ప్రయత్నం నేలతల్లిలో చేశాం. అసలు ఈ చుక్కల భూములు ఏంటి? ముందుగా చుక్కల భూములు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్ఎస్ఆర్ ఏదైతే సెటిల్మెంట్ రికార్డు ఉంటుందో అక్కడ ఎవరి పేరో రాయకుండా మూడు చుక్కలు పెట్టి వదిలేసిన భూములు. చుక్కలు పెట్టి వదిలేసారు కాబట్టి చుక్కల భూములు అని పేరు వచ్చింది. రెండు వేల పన్నెండు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చుక్కల భూములు అంటే ప్రభుత్వ భూములుగానే పరిగణించింది. పరిగణించి కొంత భూమి ఇంకా ప్రభుత్వం చేతిలో ఉంది, కొంత భూమి కొన్ని కొన్ని సంస్థలకి అమ్మటము, డిపార్ట్మెంట్లకి ఏలినేట్ చేయటం చేసింది, కొంత భూమి భూమి లేని పేదవాళ్ళకి అసైన్మెంట్ కూడా జరిగిపోయింది. ఇంకొంత భూమి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంది, వాళ్ళు పట్టా భూమిగా పరిగణిస్తూ అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నాయి, కొంతమంది పాస్బుక్లు వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఈ మొదటి మూడు కేటగిరీలు పెద్ద సమస్య కాదు, ఎందుకంటే ప్రభుత్వం చేతులు ఉంటే సమస్య కాదు, ప్రభుత్వం ఎవరికైనా ఇచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు. అసైన్మెంట్ చేసిన వాటికి కూడా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే అసైన్మెంట్ చేసిన వాటికి ఎట్లాగో నిషేధ జాబితాలు ఉంటాయి. అది చుక్కల భూమి అయినా, గవర్నమెంట్ భూమి అయినా, భూదాన భూమి అయినా, ఏ భూమి అయినా అసైన్మెంట్ చేసిన వాళ్ళకి నిషేధ జాబితాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి సమస్య కాదు. ఎవరికి సమస్య అవుతుంది అంటే రికార్డులో చుక్కల భూమి అని ఉండి పట్టా భూములుగా పరిగణిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది ఇప్పుడు నిషేధ జాబితాలో చేరిపోయింది, వీళ్ళకి సమస్య వచ్చింది. ఈ సమస్య పరిష్కారం కోసమే రెండు వేల పదిహేడులో అప్పటి ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావటం జరిగింది. ఆ చట్టం ఏం చెప్పింది? చుక్కల భూమి అయి ఉండి మీరు పట్టా భూమి అని చెప్పడానికి ఆధారాలు ఉంటే, పన్నెండేండ్లు మీ అనుభవంలో ఉండి మీ దగ్గర సాగుదారి కాలంలో పేరు కానీ, లేకపోతే లింక్ డాక్యుమెంట్లు కానీ, లేదా వన్ బిలో పేరు రావటం కానీ జరిగి ఉన్నట్లయితే మీరు దరఖాస్తు పెట్టుకోండి, మీరు తహసీల్దార్కి దరఖాస్తు చేయాలి, ఆర్డీఓ కమిటీ స్క్రూటినైజ్ చేస్తుంది, జిల్లా కమిటీ అప్రూవల్ ఇస్తుందని చెప్పారు. ఆ చట్టం అమల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు కొంత సవరణలు కూడా తీసుకొచ్చి ఆర్డీఓ స్థాయిలోనే పరిష్కారానికి అవకాశం కల్పించారు, చాలా క్లారిఫికేషన్ ఇచ్చారు. కానీ ఈ రోజు కూడా చుక్కల భూముల సమస్య ఇంకా పూర్తిగా పరిష్కారం కాలేదు. సో ఈ రోజున ఒకవేళ కనుక మీకు ఆల్రెడీ దరఖాస్తు పెట్టుకొని తిరస్కరణ గురై ఉంటేనేమో అప్పీల్కి పోతా అనుకుంటుంది, లేదు మీరు దరఖాస్తే చేసుకోకపోతే చుక్కల భూముల చట్టం కింద ఇప్పుడు దరఖాస్తు చేసుకొని ముందు చుక్కల భూమిని రికార్డులో పట్టా భూమిగా మార్చుకోవాలి, ఆ తర్వాతనే ఆటోమేటిక్గా నిషేధ జాబితాలో చేరుతుంది. ఇది ఒక పద్ధతి. మీరు అయితేనేమో చుక్కల భూముల చట్టం కింద పోయి పరిష్కారం చేసుకోవచ్చు, లేదా ఎప్పుడైనా సరే సివిల్ కోర్టులో కేసు వేసుకొని ఆ భూమికి యజమాని మీరు అని కోర్టు ద్వారా కనుక ఉత్తర్వులు తెచ్చుకోగలిగితే కూడా రికార్డులు మార్చుకోవచ్చు.
ఇంకోటి తెలుగు రాష్ట్రాల్లో కామన్గా ఉండే సమస్య, ఇప్పుడు ఏపీ నుంచి అడుగుతా ఉన్నారు, మాకు భూమి ఉంది కానీ దానికి సంబంధించిన పాస్బుక్ లేదు, ఎట్లా ఏ విధంగా పొందాలి?
ఇది ఇప్పటికి కూడా కీలకమే. ఎందుకంటే ఇప్పుడు భూమి ఉండి కాగితం లేకపోతే ఒక ఇరవై ఏళ్ళ కింది వరకు సమస్య కాదు. ఎందుకంటే సాగు చేసుకోవడానికి కదా భూమి ఉన్నది, సాగు చేసుకోవడం అన్నప్పుడు ఎవరు వచ్చి తీసుకునేది లేదు, గవర్నమెంట్ నుంచి వచ్చి పెద్ద లబ్ధి కూడా ఏమీ లేదు. ఎప్పుడైతే ఈ మధ్యకాలంలో భూమికి సంబంధించి అంటే రైతుకు వెళ్ళాల్సిన ప్రతి బెనిఫిట్ భూ యజమానికి వెళ్ళటం మొదలైందో, నీకు రై ఏది రైతు భరోసా కావాలన్నా, రుణాలు కావాలన్నా, లేకపోతే మార్కెట్లో అమ్ముకోవాలన్నా, సబ్సిడీలు కావాలన్నా, ఏది కావాలన్నా భూమికి నీ దగ్గర కాగితం ఉందా అని అడుగుతారు. ఏం కాగితం? పాస్బుక్. ఆ తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా పాస్బుక్ ఉంటేనే ఏమైనా వస్తుంది. మరి ఇప్పుడు భూమి ఉండి రకరకాల కారణాల వల్ల పాస్బుక్ లేని వాళ్ళకి ఏం చేయాలి? ఎందుకు అసలు ముందు దాన్ని మీకు అర్థం కావాలి, మన అందరూ అర్థం చేసుకోవాల్సింది, వీక్షకులు అర్థం కావాల్సింది ఏంటంటే ఏ ఏ సందర్భాలలో మీకు భూమి ఉండి పాస్బుక్ లేకపోవచ్చు. ఒకటి, వారసత్వంగా భూమి వచ్చి ఉంటుంది, మీ పేరుతో పాస్బుక్ ఉండదు, చనిపోయిన పట్టదారు పేరుతో ఉండి ఉండొచ్చు. లేదా మీరు కొనుగోలు చేశారు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, కానీ మీరు దాన్ని ఇంకా మ్యూటేషన్ చేయించుకోవాలి, ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరగలేదు. మూడోది, అది మీరు ప్రభుత్వ భూమో లేకపోతే అటవీ భూమో మీరు సాగులో ఉండుంటారు, మీకు అది పట్టా రాలేదు, గవర్నమెంట్ భూమి, భూదాన భూమి ఇట్లాంటి వాటికి పట్టా రాలేదు. ఇక నాలుగోది ఏంటంటే సాదా బైనామాల ద్వారా కొని ఉంటారు, కానీ దానికి మీకు పట్టాలు రాలేదు. ఇక ఈ నాలుగు మూడు నాలుగు మేజర్ కేటగిరీస్, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన పరిష్కారం ఉంటుంది. మీకు సాదా బైనామా ద్వారా వచ్చి భూమి ఉండి పట్టా రాకపోతేనేమో ఇప్పుడు ఏపీలో అయితే మళ్ళీ అవకాశం ఉంది, దరఖాస్తు పెట్టుకోవాలి. తెలంగాణలో అయితే ఇరవై వేల దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంటుంది, కొత్తగా అయితే కోర్టుకు పోవాల్సిందే. రెండోది, మీకు వారసత్వంగా భూమి వచ్చింది అంటే కనుక మీరు ఇప్పుడు మ్యూటేషన్ దరఖాస్తు పెట్టుకోవచ్చు, తెలంగాణ అయినా ఏపీ అయినా మ్యూటేషన్ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చింది కాబట్టి రిజిస్ట్రేషనే చేసుకోవచ్చు, వారసులు పోయి వంద రూపాయలు ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉంటుంది. ప్రభుత్వ భూమి దున్నుకుంటున్నాము పట్టా కావాలి అంటే కనుక ఆంధ్రప్రదేశ్లో అయితే డిఫామ్ పట్టాకి దరఖాస్తు పెట్టుకోవచ్చు, డీకేటీ పట్టా, డిఫామ్ పట్టా అంటాం. తహసీల్దారు మీరు భూమి లేని పేదవాళ్ళు అయి ఉండి ప్రభుత్వ భూమి అనుభవంలో మీకు ఉంటే కనుక డిఫామ్ పట్టా అడగవచ్చు. తెలంగాణలో కూడా అట్లా అడగడం, లవని పట్టా అడగడానికి అవకాశం ఉంది, కానీ ఇక్కడ అసైన్మెంట్ కమిటీలు ఏమీ లేవు కాబట్టి ప్రభుత్వం ఒక ఆలోచన చేసినట్టుగా వింటున్నాం. అసైన్మెంట్ కమిటీలు ఏర్పాటు చేసి మళ్ళీ అర్హ అర్హత ఉన్న వాళ్ళకి లవని పట్టాలు ఇవ్వచ్చే ప్రయత్నం, అది కనుక జరిగితే పట్టాలు అడగడానికి ఉంటుంది. ఇవి కాకుండా అది ఇనాం భూమి అయి ఉండొచ్చు, అంటే మీకు వచ్చి ఆ భూమి ఏ రకము మీకు ఎలా వచ్చింది అనే దాన్ని బట్టి పాస్బుక్ తెచ్చుకునే మార్గాలు మారుతాయి. నేను కొన్ని ముఖ్యమైన ఉదాహరణలు మీకు వివరించడం జరిగింది.
సరే, ఇప్పుడు తెలంగాణలో చూస్తే ఒక సర్టన్ టైం పెట్టింది, అట్లాగే ఆంధ్రాలో కూడా ఒక టైం పెట్టింది. సరే, ఎంత ఏం ఉన్నప్పటికీ కొంతమందికి ఈ టైం పీరియడ్ కుదరకపోవచ్చు. సో అట్లాంటి క్రమంలో ఈ సాదా బైనామాకు సంబంధించి కోర్టు ద్వారా పోవాలంటే ఎట్లా ప్రొసీజర్ ఏంటి?
అంటే రెండు సందర్భాలలో కుదరకపోవచ్చు. ఒకటి, ఆ గడువు ఇచ్చినప్పుడు దరఖాస్తు పెట్టుకోలేకపోవచ్చు, లేదా పెట్టుకుంటే రిజెక్ట్ అయ్యి కూడా అయి ఉండొచ్చు, పెట్టుకునే అవకాశం లేని సందర్భాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఉంది, నేను రెండు వేల పద్నాలుగు తర్వాత కొనుక్కున్నాను అనుకో, అసలు దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదు. లేదా ఇప్పుడు నేను రెండు వేల ఇరవై దరఖాస్తు పెట్టలేదు, ఇప్పుడు కొత్తగా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదు. ఆంధ్రప్రదేశ్ ఉంది, రెండు వేల ఇరవై నాలుగు కట్ ఆఫ్ డేట్ ఉంది, నేను అంతకంటే తర్వాత ఒక నెల తర్వాత కొని ఉంటాను, దరఖాస్తు పెట్టుకోవడానికి లేదు. సో ఇప్పుడు ఎప్పుడు ఎక్కడెక్కడైతే దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదో, లేదా ఎక్కడైతే దరఖాస్తు పెట్టుకున్నా పరిష్కారం కాలేదో, ఎప్పుడైనా సివిల్ కోర్టుని ఆశ్రయించడానికి ఒక అవకాశం ఉంటుంది. సివిల్ కోర్టుకి ఎప్పుడు పోవాలి అంటే రెవెన్యూలో సాదా బైనామా ద్వారా పరిష్కారానికి అవకాశం లేనప్పుడు రెవెన్యూ సివిల్ కోర్టుకు వెళ్తాం. అక్కడికి పోయి మనం టైటిల్ డిక్లరేషన్ సూట్ అంటాం. అంటే ఆ భూమికి యజమాని నేనని డిక్లేర్ చేయండి అని. ఎవరి మీద కేసు వేయాలి, ఎవరి మీద ఎవరి నుంచి కొన్నామో వాళ్ళని పార్టీగా చేరుస్తూ, వాళ్ళు బతుకుంటే వాళ్ళు కానీ లేదా వాళ్ళ వారసులు కానీ.
వాళ్ళతో పాటుగా ఈ రోజున రికార్డులో ఎవరి పేర్లు ఉన్నాయి, ఇప్పుడు నాకు అమ్మినాయన లేదా ఆయన వారసుల పేర్లు ఉంటే అంతవరకే సరిపోతుంది. వాళ్ళు కాకుండా ఎవరైనా థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి ఉంటే దాంట్లో ఇంకేదో రకంగా, సో రికార్డులు ఎవరున్నారో వాళ్ళని కూడా పార్టీగా చేరుస్తూ నేను కోర్టుకు వెళ్ళాలి, నేను సాక్ష్యాలు ప్రవేశపెట్టాల్సి వస్తుంది. నా దగ్గర కొనుగోలు కాగితం ఉందా, నేను ఇప్పుడు ఆ భూమి అనుభవంలో ఉన్నానా లేదా, కొన కొన్ని ఉన్నాను అంటానికి ఆధారాలు ఏంటో కోర్టుకు చెప్పగలిగి యాజమాన్య హక్కులను నేను నిరూపించుకోగలిగితే కోర్టు ఒక ఆర్డర్ పాస్ చేస్తుంది. ఈ పలానా భూమికి పలానా ఆయననే యజమాని అని ఉత్తర్వులు ఇస్తే ఆ ఉత్తర్వుల కాపీ తీసుకొచ్చి మనం ఆర్ఓఆర్ చట్టం కింద అమలు చేసుకోవచ్చు. తెలంగాణలో ఆ భూభారతి చట్టం కింద కానీ, ఆంధ్రప్రదేశ్లో ఆర్ఓఆర్ చట్టం కింద కానీ కోర్టు తీర్పులని అమలు చేయమని పెట్టినట్లయితే కోర్టు తీర్పుల అమలులో భాగంగా రెవెన్యూ రికార్డులకు ఎక్కించి ఆ తీర్పు ఎవరికి అనుకూలంగా వస్తే వాళ్ళకి పాస్ పుస్తకాలు జారీ చేయొచ్చు. ఇది ఒక మార్గం. రెండవది, అసలు సాదాబైనామా దరఖాస్తు పెట్టుకొని తిరస్కరణకు గురైతే కనుక కోర్టుకు వెళ్లాల్సిన పని లేకుండానే రెవెన్యూలోకి అప్పీల్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి భూభారతి చట్టం కింద రెండు వేల ఇరవైలో పెట్టుకున్న దరఖాస్తులు ఇప్పుడు ప్రక్రియ జరుగుతుంది, కొంత రిజెక్ట్ అయినాయి. ఈ రిజెక్ట్ అయిన వాళ్ళు కోర్టుకు వెళ్లాల్సిన పనేం లేదు, ఆర్డీఓలు తిరస్కరించారు కాబట్టి ఒక అప్పీల్ జిల్లా కలెక్టర్కి వెళ్ళొచ్చు. ఒకవేళ జిల్లా కలెక్టర్ స్థాయిలో కూడా పరిష్కారం కాకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్, ఒకవేళ జిల్లా స్థాయిలో అప్పటికి ట్రిబ్యునల్ వస్తే ట్రిబ్యునల్ కానీ, ట్రిబ్యునల్ రాకపోతే సీసీఎల్ అనే ట్రిబ్యునల్ అవుతాడు. కాబట్టి రెండంచెల అప్పీల్ వ్యవస్థ ఇక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాదాబైనామా క్రమబద్ధీకరణ చేసే అధికారం తహసీల్దార్కు ఉంది. తహసీల్దార్ కనుక ఆ దరఖాస్తు తిరస్కరిస్తే ఒక అప్పీల్ ఆర్డీఓకి వెళ్ళొచ్చు. రెండో అప్పీల్ మనం జిల్లా జాయింట్ కలెక్టర్ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఉంటుంది. అయితే ఈ చట్టం కింద రెండు అంచెల అప్పీల్ కన్నా వెళ్ళొచ్చు, లేదా ఇంతకుముందు నేను వివరించినట్టుగా సివిల్ కోర్టుకు వెళ్ళి కూడా పరిష్కారం చేసుకోవడానికి ఉంటుంది.
Thank you so much sir. అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రైతుల కీలక సమస్యలను చాలా బాగా వివరించారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.